Telugu Bigg Boss reunion shooting అయితే స్టార్ట్ అయ్యింది. అయితే మన బిగ్ బాస్ ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. షూటింగ్ కంప్లీట్ అయిన నెక్స్ట్ వీకే ఈ రియూనియన్ షో అనేది రిలీజ్ చేయొచ్చు. అయితే చాలా మందికి చాలా డౌట్లు ఉన్నాయి. అవి ఏంటంటే యష్మి గౌతమ్ కలిసి మాట్లాడుకున్నారా లేదా, అండ్ నిఖిల్, సోనియా, పృథ్వీ వీళ్ళు ముగ్గురు కలిసి మాట్లాడారా లేదా అనే కన్ఫ్యూజన్ చాలా మందిలో ఉంది. అలాగే బేబక్క సోనియా మాట్లాడుకున్నారా లేదా, కిరాక్ సీత నిఖిల్ పరిస్థితి ఏంటి, పృథ్వీ విష్ణుప్రియాల లవ్ ట్రాక్ ఏమైంది, అసలు ఏం జరుగుతుంది అనేది చాలా డీటెయిల్గా చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి బిగ్ బాస్లో ఉన్నప్పుడు సోనియాకి బేబక్కకి బేభత్సమైన గొడవ అయింది. కుక్కర్ విజల్స్ ఆపలేదు కరెక్ట్ టైంకి అని సోనియా బేబక్క మీద అరవడం మనం చూసాం. దాని తర్వాత వీళ్ళిద్దరు గొడవ అలా అలా పెరుగుతూ వచ్చింది. ఒక సెట్ అయిన టైంలో బేబక్క ఎలిమినేట్ అయ్యింది. సోనియా అయితే కొంచెం కూల్ అయ్యింది. మనందరం ఏమనుకున్నాం, బయటకు వచ్చిన తర్వాత వీళ్ళిద్దరు మరి మాట్లాడరు అని అనుకున్నాం. సోనియా పెళ్ళికి బేబక్కని ఇన్వైట్ చేసింది అండ్ బేబక్క కూడా సోనియా పెళ్ళికి వెళ్ళింది. సో అక్కడితో వీళ్ళిద్దరు ప్రాబ్లం సాల్వ్ అయింది కాబట్టి వీళ్ళిద్దరు రీయూనియన్లో చాలా చక్కగా మాట్లాడుకోవచ్చు. సెకండ్ వచ్చేసి కిరాక్ సీత అండ్ నిఖిల్. కిరాక్ సీత నిఖిల్ని నామినేట్ చేస్తూ అమ్మాయిల్ని ట్రాప్ చేస్తాడు అని ఒక బిగ్ వర్డ్ యూజ్ చేసింది. దానికి నిఖిల్ బాగా హర్ట్ అయ్యి కిరాక్ సీతతో బయటకు వచ్చిన తర్వాత కూడా ఒక్కసారి కూడా మాట్లాడినట్టు కానీ కలిసినట్టు కానీ ఒక పిక్ కానీ ఏమీ లేదు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు బిగ్ బాస్ రీయూనియన్లో నిఖిల్ కిరాక్ సీతతో మాట్లాడతాడు అని అయితే నేను అనుకోవట్లేదు. ఒకవేళ మాట్లాడినా హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, అంతకు మించి ఎక్కువ కాన్వర్జేషన్ వీళ్ళిద్దరి మధ్యలో ఉండదు అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మాట్లాడతారు అనుకుంటే ఏ విధంగా మాట్లాడతారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. థర్డ్ వచ్చేసి సోనియా, నిఖిల్, పృథ్వీ వీళ్ళ ముగ్గురు హౌస్లో ఉన్నప్పుడు ఒకే మాట మీద అందరూ ఉండేవాళ్ళు అండ్ ఒకరి మాటకి ఒకరు రెస్పెక్ట్ ఇచ్చుకునేవాళ్ళు. అయితే సోనియా ఎలిమినేట్ అయిన తర్వాత ఏం జరిగిందో తెలియదు, నిఖిల్ మాస్క్ మ్యాన్ అనడం స్టార్ట్ చేసింది. అలాగే వాళ్ళిద్దరి మధ్య గొడవలు స్టార్ట్ అయినాయి. అండ్ బయటకు వచ్చిన తర్వాత అంటే బిగ్ బాస్ షో అయిపోయిన తర్వాత నిఖిల్ని సోనియా పెళ్ళికి ఇన్వైట్ చేసింది. కొన్ని ప్రోటోకాల్ ప్రాబ్లమ్స్ వల్ల నిఖిల్ అయితే సోనియా పెళ్ళికి అటెండ్ కాలేకపోయాడు. అంతే, ఇంకా అంతకుమించి వీళ్ళ మధ్య ఏ గొడవలు లేవు కాబట్టి ఎప్పట్లాగే రీయూనియన్లో చాలా చక్కగా మాట్లాడుకోవచ్చు. ఫోర్త్ వచ్చేసి విష్ణుప్రియ అండ్ పృథ్వీ వీళ్ళిద్దరు హౌస్లో ఉన్నప్పుడు ఏదో లవ్ ట్రాక్ నడిచింది. కాకపోతే బయటకు వచ్చిన తర్వాత వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అని వాళ్ళిద్దరు చెప్పడం జరిగింది. సో రియూనియన్లో చాలామంది మాట్లాడుకోవచ్చు, ఇంకొంతమంది మాట్లాడకపోవచ్చు. ఏదైనా మనందరం షో చూసి ఎంజాయ్ చేయడం తప్ప ఇంకేమీ పీకలేం కాబట్టి ఇది జరిగిన అసలు విషయం. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.